Suryapet rural పరిధి పిల్లలమర్రి గ్రామ శివారులో గుర్తు తెలియని వ్యక్తి హత్య కేసును ఛేదించిన పోలీసులు. 9 మంది నిందితులు అరెస్ట్. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్. నిందితుల వద్ద నుంచి ఎర్టిగా కార్, కియా కారు, 2 తాళ్లు, ఒక క్లాత్, ఖాళీ యాసిడ్ can, 10 mobile ఫోన్లు స్వాధీనం. సూర్యాపేట మండలం పిల్లలమర్రి శివారులో ఈ నెల 15న జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. పాత కక్షలే హత్యకు ప్రధాన కారణమని చెప్పారు. ఇరు కుటుంబాల మధ్య గతంలో కొన్ని గొడవలు జరిగాయి. దాన్ని మనసులో పెట్టుకుని హత్య చేశారు. 9 మందిని రిమాండ్కు పంపినట్లు తెలిపారు. నిందితులు, మృతుడు అందరూ ఏపీకి చెందిన వారేనని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మనకు ఈ నెల 15వ తారీఖు నాడు suryapet రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పిల్లలమర్రి స్టేజ్ దగ్గర, పిల్లలమర్రి మన ఖమ్మం బైపాస్లో పిల్లలమర్రికి పోయే దగ్గరలో హైవే రోడ్ సైడు ఒక అనుమానాస్పద స్థితిలో ఉన్నటువంటి డెడ్ బాడీ ఒక సంచిలో కట్టి అక్కడ పక్కనే ఉన్న చిన్న కాలువలో పడవేసినారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్లీ suryapet రూరల్ ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పి గారు and clues team, dog squad and నేను కూడా అక్కడికి విజిట్ చేయడం జరిగింది. అక్కడికి పోయి చూస్తే సుమారు 45 నుంచి 50 సంవత్సరాలు ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఎక్కడనో చంపి తీసుకొచ్చి మన ఏరియాలో పడవేసి, నేరస్థలంలో పడవేసి, ఆయన మీద ఆనవాళ్ళు దొరకకుండా యాసిడ్ తోటి డబ్బాలో తెచ్చుకున్న యాసిడ్ పోసి ఆ డబ్బాని పక్కనే వదిలేసి వెళ్ళినట్టు మనకు ప్రాథమికమైనటువంటి సమాచారం. ఆ తర్వాత ఇమీడియట్లీ మన టీమ్స్ ఇమీడియట్లీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినారు. CI Suryapet rural clues team వచ్చింది, ఫింగర్ ప్రింట్స్ యూనిట్ వచ్చింది. టెక్నికల్ డేటా కనెక్ట్ చేసుకున్న తర్వాత మనకు వచ్చినటువంటి టెక్నికల్ డేటాను పట్టుకుని చూస్తే ఇతను మనకు మృతుడు ఎవరైతే ఉన్నారో సత్యనారాయణ ఆలియాస్ సత్యబాబు అని, ఇతను కరక్కాయపేట, అమలాపురం, కోనసీమ, ఆంధ్ర కోనసీమ జిల్లాకు చెందినటువంటి వ్యక్తిగా మనకు గుర్తించడం. ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళంతా, వీళ్ళ సొంత A1 వాళ్ళ సొంత అక్కకు మృతుడు బావై భర్త అవుతాడు. సో ఎలాగైనా వాళ్ళ అక్కని ఎలిమినేట్ చేసిండు కాబట్టి ఇతనితోటి మాకు ఫ్యూచర్లో ప్రాణహాని ఉంది, మేమందరం ఇతన్ని ఎలిమినేట్ చేసుకుంటే ప్రశాంతంగా ఉండొచ్చని ఉమ్మడిగా వీళ్ళంతా ప్రణాళిక వేసుకొని ఇతన్ని చంపి మన దగ్గర డిస్పోజ్ చేయడం జరిగింది.